Hey, hi Chingu, welcome back to my channel Vannam Interactions. ఈరోజు నేను ఎక్కడికి వెళ్తున్నానంటే నా ఫ్రెండ్ చందుగాడి పెళ్ళికండి. The most awaited పెళ్ళి ఎవరిదైనా ఉంది అంటే అది చందుగాడిదే. ఆల్మోస్ట్ మేము ఒక 2 ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాం వీడి పెళ్ళి ఎప్పుడెప్పుడు అవుతుందా అని చెప్పేసి. సో చందు వెడ్స్ కావ్య పెళ్ళికి ఈరోజు మేమైతే వెళ్ళడానికి రెడీ అయిపోతున్నామండి. నేను ప్రజెంట్ అయితే ఆన్ the వేలో ఉన్నాను. సో ఉప్పల్కి వెళ్ళి నా ఫ్రెండ్స్ని మీట్ అయ్యి అక్కడి నుంచి వరంగల్కి స్టార్ట్ అవ్వబోతున్నాం. నేనైతే ప్రెజెంట్ ఉప్పల్ ట్రాక్ మీద ఉన్నాను, వెయిట్ చేస్తున్నాం ఆల్మోస్ట్ ఒక 15 మినిట్స్ నుంచి. ఇంకా రావాల్సిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. సో వన్స్ వాళ్ళు వస్తే మేమందరం స్టార్ట్ అయిపోతాం. I'm so excited for this ride as well as చందుగాడి పెళ్లి గురించి. సో మేము అక్కడ ఏమేం చేస్తాం, ఎలా లొల్లి చేస్తాం, ఆన్ the way మా కాన్వర్జేషన్స్ ఎలా ఉన్నాయి అన్నీ మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నాను. మీరు కూడా చూసేయండి. మేమైతే స్టార్ట్ అయిపోయామండి Hyderabad to Warangal. On the వేలో జనగాంలో కిరణ్ వాళ్ళ ఇల్లు ఉంటుంది. అక్కడికి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేసి వాళ్ళ ఇంట్లో కొంచెం టైం స్పెండ్ చేసేసి మేమైతే అక్కడి నుంచి వరంగల్కి స్టార్ట్ అయిపోయాము. సో ఆంటీ మా కోసం దోశ అండ్ ఉప్మా చేసి పెట్టారనమాట బ్రేక్ఫాస్ట్కి. Thank you so much aunty. మీ గ్యాంగ్లో అమ్మాయిలు రెడీ అయ్యాక అబ్బాయిలు రెడీ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అలా ఎవరైనా ఉంటే మాత్రం వాళ్ళని ఈ వీడియో కింద ఖచ్చితంగా ట్యాగ్ చేయండి. సో నేను ఈ వీడియో ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేస్తాను. ఎన్ని కమెంట్స్ వస్తాయో let's see. And also మా గ్యాంగ్లో అయితే ఉన్నారండి ఆల్ the boys, అందరూ ప్రతి ఒక్కరూ లేటే. స్పెషల్గా అయితే అభి అన్న ఎప్పుడూ లేటే. మేము ఎన్నోసార్లు ట్రిప్స్ వెళ్ళినప్పుడు, మేము వన్ డే ట్రిప్స్ కూడా చాలాసార్లు వెళ్ళాం. ఎప్పుడు వెళ్ళినా సరే అందరూ లేచి రెడీ అయిపోయాక అమ్మాయిలందరూ రెడీ అయ్యి ఉంటారు. వాళ్ళ హాస్టల్ దగ్గరికి వెళ్ళి వెయిట్ చేస్తున్నా సరే వాళ్ళు లేయరు, వాళ్ళు కిందికి దిగిరారు. మేమేమో పిచ్చోళ్ళ లెక్క అక్కడ వెయిట్ చేస్తూ ఉంటాము, అయినా కూడా కిందికి రారు. సో నిజంగా వీళ్ళతో పెట్టుకుంటే మాత్రం నిద్ర బొక్క అండ్ లేచి రెడీ అయ్యాక నీరసం కూడా వచ్చేస్తుంది. స్టార్ట్ అయ్యే లోపల ఎనర్జీ అంతా పోతుంది. ఆల్ the time మా గ్యాంగ్లో అయితే ఫస్ట్ అభి అన్న, సెకండ్ అనిల్, థర్డ్ కిరణ్ అన్న, వీళ్ళ ముగ్గురు ఇంతే. ఈరోజు కూడా సేమ్ సినారియో అండి. 7:38కి స్టార్ట్ అవ్వాల్సిన మేము 9:30 పైన అయ్యింది మేము స్టార్ట్ అవ్వడానికి. ఉప్పల్ నుంచి స్టార్ట్ అయ్యిందే 9:40, 9:45కి అలా స్టార్ట్ అయ్యాము. All the time late comers ఎవరైనా ఉన్నారంటే అది అభి అన్న, కిరణ్ అన్న అండ్ అనిల్. బట్ ఎస్, ఈరోజు కిరణ్ అన్న మాత్రం చాలా క్విక్గా వచ్చేసారు. ఓన్లీ అభి అన్న లేట్, అభి అన్న వల్లే లేట్. సో ఇప్పుడే మా వర్ధన్ కాల్ చేశాడు, ఇంకా పెళ్లి ముహూర్తం అయ్యింది కానీ పెళ్ళైతే స్టార్ట్ అవ్వలేదు, ఇంకా కొంచెం టైం పడుతుంది, వాళ్ళు ఫోటోషూట్స్లో ఉన్నారు అని చెప్పారు. సో మేము వెళ్ళే టైంకి వాళ్ళు మేబీ పెళ్లి ముహూర్తానికి మేము రీచ్ అవుతామని అనుకుంటున్నాం. Let's see మేము ఏ టైంకి రీచ్ అవుతామో ఏమో తెలీదు. బట్ ఇంకా మాకు ఇక్కడ నుంచి అయితే ఒక 20 మినిట్స్ చూపిస్తుంది. మోస్ట్ ప్రాబబ్లీ మేము ఈ 20 మినిట్స్లో రీచ్ అయిపోతే వాడు తాళి కట్టే టైంకి అక్కడ ఉంటాం. ఫైనల్లీ వచ్చేసాం గాయస్, వరంగల్కి వచ్చేసాము. అండ్ వరంగల్లో ఉన్న ఈ ఫంక్షన్ హాల్ పేరైతే నేను నిజంగా గమనించలేదు. సో ఈ ఫంక్షన్ హాల్లో ఉన్నాం ప్రెసెంట్. ఇక్కడ ఎంటర్ అవుతున్నాం. ఎంటర్ అయ్యే టైంలో అయితే మేము చాలా అరుస్తున్నాము. సో యాక్చువల్లీ నేను ఇది మ్యూట్ చేస్తున్నాను, వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో ఎక్సైట్మెంట్తో అరుస్తున్నాం అనమాట. ఫైనలీ రీచ్ అయిపోయాము చందు కావ్య వెడ్డింగ్కి. The most awaited wedding అని చెప్పాను కదా ఆల్రెడీ. సో చందు అండ్ కావ్యాని పెళ్లి కూతురు పెళ్లి కొడుకు గెటప్లో మీరు కూడా చూసేయండి. అండ్ ఇక్కడ నుంచి మా గోల్ ఎలా ఉంటుంది, మా లొల్లు ఎలా ఉంటుందో మీరు కూడా చూసేయండి guys. So finally Chandu weds Kavya పెళ్ళి అయితే అయిపోతుంది. ఇక్కడ వాడు తాళి కడుతున్నాడు. బేసిక్గా పంతులు గారు మంత్రాలు చదువుతున్నారు. సో పక్కన నుంచి మేమందరం మా గ్యాంగ్ గురించి తెలిసిందే కదా, అయిపోయి అని చెప్పేసి మేమందరం అరుస్తున్నాము. So it was like really a great moment for both of them. వాళ్ళిద్దరూ ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు వాళ్ళ వెడ్డింగ్ కోసం. చాలా చాలా రీజన్స్ వల్ల డిలే అవుతూ వచ్చింది. లాస్ట్ ఇయర్ Feb 15th అవ్వాల్సింది, ఈ ఇయర్ Feb 15th అయ్యింది. సో నేను వీడియో కూడా చాలా లేట్గా పెడుతున్నాను, నాకు టైం దొరకలేదు, ఆఫీస్ వర్క్స్తో ప్యాకప్ అయిపోయి చాలా డిలే అయింది. ఆల్మోస్ట్ ఒక 15 డేస్ డిలేతో నేను వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఈ 15 డేస్ నాకు నిజంగా కుదరలేదు. నా ఫ్రెండ్స్ కూడా చాలామంది తొందరగా పోస్ట్ చేయమన్నారు. I'm so sorry guys delay చేసినందుకు, but finally I posted this. So నేను కూడా చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను, ఈ వీడియో ఎలా టర్న్ అవుతుంది, ఎన్ని వ్యూస్ వస్తాయి ఏంటి అన్నీ నేను చూడాలనుకుంటున్నాను. తెలంగాణ పెళ్ళంటేనే నాన్ వెజ్కి కేర్ ఆఫ్ అడ్రస్ అని విన్నామండి. ఇక్కడైతే మేము లేట్ చేసిన లేట్కి ఐస్ క్రీమ్స్ అయిపోయాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అందరి డిసప్పాయింట్మెంట్ అది. అండ్ ఆల్సో ఇక్కడ వీళ్ళైతే bagara rice, biryani, mutton, boti curry so అన్నీ పెట్టారు. యాక్చువల్లీ మేము ఎవరం బోటీ కర్రీ వేసుకోలేదు, ఎవరు తినలేదు. సో వెజ్లో అయితే సేమ్ బగారా రైస్, ఏదో ఫ్రైస్ పెట్టారు. నాకు ఎగ్జాక్ట్లీ అర్థం అవ్వలేదు అది ఏంటి అని చెప్పి. food చాలా బాగుంది. బిర్యానీ కొంచెం స్పైసీగా అనిపించింది, మేబీ మాకంటే స్పైసీగా అటు సైడ్ తింటారంట. సో చాలా స్పైసీగా వండుతారు ఇక్కడ అనేసి విన్నాము. బట్ food కూడా చాలా ఫెంటాస్టిక్గా ఉందండి. తాళి కట్టడం అయిపోయాక అరుంధతి నక్షత్రం చూపించాక ఒక చిన్న ఎంట్రీ, గ్రాండ్ ఎంట్రీ ప్లాన్ చేశారండి. ఇది మాత్రం చాలా బాగుంది. సో నేనైతే మా ఆంధ్ర పెళ్ళిళ్ళలో చాలా తక్కువ చూశాను. మేబీ రీసెంట్ టైమ్స్లో ఏమైనా ఫేమస్ అయ్యిందేమో, బట్ నాకైతే ఐడియా లేదు. నేనైతే ఇది ఫస్ట్ టైం చూడడం.
నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఆల్సో ఇక్కడ చందు ఈ ఎంట్రీ అయ్యాక డాన్స్ వేశాడు. నేను అది షూట్ చేయడం మర్చిపోయాను. సో ఇక్కడ బేసికల్గా మా వాళ్ళు కాన్వర్జేషన్ ఏంటంటే, హాస్టల్లో వాటర్ తీసుకొని రమ్మంటే కూడా వాళ్ళు లేదు మామ, ఓపిక లేదు మామ, ఇప్పుడే వెళ్ళొచ్చాను మామ అని చెప్తాడంట. సో కావ్యతో మాత్రం డాన్స్ వేసేస్తున్నాడు, దీనికైతే రెడీ అయిపోతాడు అని చెప్పేసి మా వాళ్ళందరు కమెంటరీ ఇస్తున్నారనమాట అక్కడ. So it was a really we had a good memories. జనరల్గా పెళ్ళి అని కాదు కానీ మేము స్పెండ్ చేసిన ఒక 9-10 మంత్స్ ఆఫీస్ లైఫ్లో we really had a good memories. అందరినీ మీట్ అవ్వడం, ఆ మెమరీస్ అన్ని రీకాల్ చేసుకోవడం, we're really really so happy. So మళ్ళీ ఇంకొక చిన్న ట్రిప్ ప్లాన్ చేయాలని కూడా అనుకుంటున్నాం. బట్ అందరికీ కుదరాలి అంటే నిజంగానే కష్టం. ఒక్కొక్కరు ఒక్కొక్క కంపెనీలో చేస్తున్నారు, shifts different, week offs different. So అందరు కలిసి ప్లాన్ చేయాలంటే కొంచెం హార్డ్ టైం. చూడాలి, అందరికీ కుదిరితే మాత్రం it's really a happy moment. మళ్ళీ మేము ఎంజాయ్ చేస్తాం. సో let's see ఎప్పుడు మాకు కుదురుతుందో. ఇన్ కేస్ వెళ్తే మాత్రం డెఫినెట్లీ అది కూడా నేను ఒక వ్లాగ్ చేసి పెడతాను. ఇక్కడైతే నేను కొన్ని డాన్స్ క్లిప్స్ యాడ్ చేస్తున్నానండి. డాన్స్ వేసాం మేము, పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేసాం. వద్దురా సోదరా సాంగ్కి ఫస్ట్ యాడ్ చేసాం. సో రెస్ట్ ఇంకొక 2-3 సాంగ్స్కి అయితే వేసాము. కాకపోతే క్లిప్స్ అన్నీ మిస్ అయ్యాయి, అసలు షూట్ చేయలేదు ఎవరు. నేను కూడా డాన్స్ వేయడంలో బిజీ బిజీగా ఉన్నాను. సో ఉన్న క్లిప్స్ అయితే ప్రజెంట్ మీకోసం యాడ్ చేస్తున్నాను. సో మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. కంగ్రాచులేషన్స్ చందు అండ్ కావ్య, మేమైతే చాలా ఎంజాయ్ చేసాం మీ వెడ్డింగ్ పేరుతో. అఫ్ కోర్స్ మీరు ఎంజాయ్ చేసి ఉంటారు, బట్ మాతో అయితే మీరు ఎంజాయ్ చేయలేదు. మేమైతే మీ పేరు చెప్పుకొని ఫుల్ ఎంజాయ్ చేసాం, చాలా మెమరీస్ రికాల్ చేసుకున్నాం. Thank you for the memorable day. And మీరు కూడా లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాం. So that's for the vlog. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. సో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. So please like, share and subscribe to my channel Vannam Interactions.
ఆగండి ఆగండి, ఈ వ్లాగ్ చూసి మీరు ఎంజాయ్ చేశారో లేదో నాకు తెలియదు, కానీ నేను మాత్రం ఎంజాయ్ చేశాను. ఎందుకా అనుకుంటున్నారా? మా అక్క వచ్చి రాని డ్యాన్స్ వేసింది కదా, బాగా నవ్వుకున్నాను. జస్ట్ రోస్ట్ చేద్దామని ఈ చిన్న క్లిప్ యాడ్ చేస్తున్నా. Hope you guys enjoyed it. Do subscribe for more videos. Bye Chingu, love you all.